ఆకలి అయినప్పుడే కదా అన్నం తినేది, బాధ వచ్చినప్పుడే భగవంతుడు గుర్తొస్తాడు.
హ్మ్. హ్మ్.
అప్పుడు ఎవరు చెప్పినా అక్కడికి ఉరికి ముందు మనం బాగా కావాలి, బాగైతే చాలు అనిపిస్తుంది.
హ్మ్.
అట్లకనే ఎప్పుడైతే మనకు మనశ్శాంతి దొరకదో భగవంతుడు అనేవాడు మనకి చెప్తూనే ఉంటాడు, నువ్వు పలానా దగ్గరికి వెళ్ళు, పలానా దగ్గరికి నువ్వు పో, నిన్ను బాగు చేస్తా అని మన మనసుకి ఒక పక్క చెప్తూనే ఉంటాడు.
హ్మ్. హ్మ్.
అట్లక్క మన దగ్గరికి వచ్చిన వాళ్ళు చాలామంది ఉన్నవాళ్ళు చాలామంది ఉన్నారు.
హుహు.
అప్పుడు వాళ్ళు వచ్చిన వాళ్ళకి వాళ్ళ సమస్యలు తెలుసుకొని మనం ఈ రాశి వేస్తాం.
హ్మ్. ఓకే. అంటే
దీనివల్ల బాగుపడ్డ వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు.
హుహు.
మన దగ్గరికి రాజకీయ నాయకులు వచ్చారు, పేర్లు చెప్పలేము ఎందుకంటే ఎవరి పర్సనల్ వాళ్ళకు ఉంటుంది, పేర్లు చెప్పకూడదు.
హ్మ్. హ్మ్.
పెద్ద పెద్ద రాజకీయ నాయకులు, ఆంధ్ర రాజకీయ నాయకులు వచ్చారు, తెలంగాణ రాజకీయ నాయకులు వచ్చారు, కొంతమంది సినిమా వాళ్ళు కూడా వచ్చారు.
హుహు. హుహు.
పేర్లు వీళ్ళు అవన్నీ వద్దు కానీ కొంతమంది సినిమా వాళ్ళు కూడా వచ్చారు.
హుహు.
ప్రతి ఇంటికి పొయ్యి ఎలాగుందో అలాగనే ప్రతి ఇంటికి సమస్య ఉంది.
హ్మ్.
ప్రతి సమస్యలు తీర్చుకొని పోయిన వాళ్ళు ఉన్నారు, సమస్య తీరిన తర్వాత వచ్చి ఆశీర్వాదం తీసుకొని వెళ్ళిన వాళ్ళు కూడా ఉన్నారు మళ్ళీ.
హుహు.